అందరికీ నమస్కారం అండి. bhakthi tv వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అభివందనలు కూడా చెబుతున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను మూడు వందల పైగా సినిమాలు చేసినప్పటికీ కూడా సాయిబాబా గారి సాంగ్ ఒకటి చేశాను నేను. ఆ పాటని ప్రతి గురువారం రోజున bhakthi tv ద్వారా ఇది ప్రసారం అవుతుంది. నాకు మూడు వందల సినిమాలు పైగా రా చేసిన దాంట్లో కంటే కూడా ఎక్కువ తృప్తినిచ్చింది, ఎక్కువ పాపులారిటీని ఇచ్చింది. ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళినా సాయిబాబా పాట మీది భక్తి టీవీలో చూసామండి, చాలా సంతోషం అండి, ప్రతి వారం కూడా మేము మిస్ అవ్వమండి అని చెప్పేవాళ్ళు ఎంతమందో చెప్పడానికి వీల్లేదు. మరి అంతటి తృప్తిని నాకు ఇచ్చిన bhakthi tv నేను మర్చిపోలేను. దాని అధినేతలైనటువంటి చౌదరి గారికి, అలాగే వారి సతీమణికి, వారి స్టాఫ్కి అందరికి కూడా నా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే ఆల్ ఇండియాలో చెప్పుకోదగ్గట్లో bhakthi tv ఒకటి, అంతటి పాపులారిటీ ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.